నమస్తే, బోంజూర్, నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి. మళ్ళీ ఇంకో కొత్త ప్లేస్ చూపిద్దామని వెళ్తున్నాను. ఇక్కడ ఒక లావాలే విలేజ్ అని ఒకటి ఉంది. అది మొత్తం కంప్లీట్గా బ్రాండ్కే, ఇక మొత్తం అన్ని మన బ్రాండ్స్ ఉంటాయి చూసా, మన డ్రెస్సింగ్ కానీ, షూస్ కానీ, వాచెస్ కానీ, ఏ టు జెడ్ అన్ని థింగ్స్కి. సో అదొక బ్రాండ్ ఏరియా అన్నట్టు. అక్కడ మీకు డిస్కౌంట్స్ చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి అన్నట్టు. సో అది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. ఫ్రైడే ఫ్రైడే ఫోర్ అవుతుంది ఇప్పుడు ఎగ్జాక్ట్గా. సో వెళ్ళి చూసి రిటర్న్ అవుతా. ఆల్మోస్ట్ నాకు ఇక్కడ నుంచి ఆ ఏరియాకి నేను వెళ్ళే రూటే అది, కాకపోతే నాకు కుదరట్లేదు. నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను, కుదరట్లేదు. అక్కడికి ఇప్పుడు వెళ్ళాలి అంటే నాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. నా మళ్ళీ స్కాన్ చేయాలి, మెట్లు దిగేంత ఓపిక లేదులే, లిఫ్ట్లో వెళ్ళిపోదాం. చడా చలితో చచ్చిపోతున్నాను, ఇక ఇది వేయాల్సిందే తప్పదు ఇక. ఇక్కడ చూడవచ్చు, మాకు ఇక్కడనే దగ్గరలోనే సినిమాలు ఉంటుంది. వెస్ట్ ఫీల్డ్, సేమ్ చెప్పిన కదా, వెస్ట్ ఫీల్డ్ అనే ఉంటుంది. మంచి వెళ్ళొచ్చు, కొనుక్కోవచ్చు అన్నట్టు. ఈ ట్రైన్ కాకుండా వచ్చే నెక్స్ట్ ట్రైన్ అన్నట్టు. ఇది ఓన్లీ ఒక టార్చ్ దగ్గర వరకు వెళ్తుంది. మనం వెళ్ళాల్సింది ఇక్కడ వరల్డ్ యూరోప్. ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ ఏం వాక్ ఉంది, వెళ్ళాలన్నమాట. ఇక టెన్ మినిట్స్ వాక్ చేసి ఆ ఏరియాకి వెళ్ళి చూద్దాం. ఇదే వరల్డ్ యూరోప్, ఇదే లైక్ డిస్నీల్యాండ్ ముందు స్టాప్ అన్నట్టు. ఇది కంప్లీట్గా ఏరియా బాగుంది. ఇక్కడ చూడొచ్చు, మనకి బోర్డు కనబడుతుంది ఇగో, లావాలే విలేజ్ అనేది. So walkable distance I think అక్కడ ఎదురుగా కనబడుతుంది చూడండి ఒకటి లాస్ట్లో డెడ్ ఎండ్లో, అదే అనుకుంటాను లావాలే విలేజ్. లైటింగ్స్తో అదిరిపోతుంది అన్నట్టు.
మొత్తం ఇల్లు లేక కట్టారు అన్నట్టు ఈ ఏరియా అంతా కంప్లీట్గా ఇల్లులే. ఇక్కడ సైడ్ వచ్చేసి పార్కింగ్ అన్నట్టు. కం మొత్తం ఈ నుంచి మొదలు పెడితే డెడ్ ఎండ్ వరకు ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్లో కట్టి ఉండొచ్చు పార్కింగ్ సపరేట్గా. అమ్మ ఈ లైటింగ్ చూడు ఎంత బాగుందో, బాగా చేస్తారు.
Je disais, des fois, je rigole, je dis, mais c'est comme dans les films.
Oui, c'est pareil.
Souvent, c'est à la fin,
ఓ, ఇదే అర్మాని. ఫస్ట్ బ్రాండ్ చూసింది పోలో. ఇది మనకు తెలిసిందే, ఇండియాలో మనం షర్ట్స్ పాయింట్స్ అన్ని ఇక లైక్ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం మెయింటైన్ చేసేది పోలో ఒక బ్రాండ్ అన్నట్టు కదా.
अब टाइम खत्म हो रहा है।
మొత్తం రెడ్గా ఉంది ఇది మొత్తం, సారీ మొత్తం చిల్డ్రన్స్ వియర్స్ ఉన్నాయి. ఇదంతా మొత్తం చిల్డ్రన్ చిల్డ్రన్ సెక్షన్ అనుకుంటా. అంతే ఉంది. ఎర్విగో ఎలా ఉంది చూడండి. ప్రతిదీ అసలు ఇల్లు ఇల్లు లేక కట్టారు, ఇల్లులో స్టోర్స్ పెట్టారు అన్నట్టు. ఇది మన ప్రతి ఒక్కటి ఇండియాలో ఉంది, పక్కా బ్రాండ్స్ అన్నట్టు. ఇది ఈ బ్రాండ్ కూడా మన ఇండియాలో ఉంది. సో వెళ్దాం ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం చూద్దాం ఎంత రేట్స్ ఏంటున్నాయని చూద్దాం. షర్ట్స్ సేమ్ అవే ఇండియాలో ఉన్న బట్టలే ఇవన్నీ. మొత్తం offer price seventy six euros, అంటే ఏడు వేల ఆరు వందల రూపాయలు ఇది ఒక్క షర్టు కంప్లీట్గా. ఈ రెడ్ షర్ట్ కూడా సేమ్ అంతా. ఇది సెవెన్ థౌజండ్ మాల్ అన్నట్టు, ఏడు వేల మాల్ ఇది అంతా కంప్లీట్గా. ఇది బాగుంది. ఇది ఎక్కడో చూసానే కానీ ఇదే మొదటిసారి చూడడం దీన్ని. ఇది ఎంత ఉందో చూద్దాం. తొమ్మిది వేలు. ఇది బ్రాండ్స్ అన్నట్టు. ఇక సేమ్ ఇప్పుడు ఎక్కువ కొనేవాళ్ళు మనమైతే రేర్ రేరే కాదు అసలు, మన బ్రాండ్సే కొనం. ఏ డైలీ వియర్కి మ్యాక్సిమం మనం ప్రిఫర్ చేయము. అండ్ బడ్జెట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ దాన్ని వాడం. మనది ఏదున్నా అంబానీ మామని పైకి ఎత్తడమే కానీ మనదంతా ట్రెండ్స్ ట్రెండ్స్ మనది సరుకు అంతా. ఇక్కడ థర్టీ పర్సెంట్. బట్ ఇక్కడ నేను చూసింది ఏంటి అంటే ఇప్పటివరకు ఆ డ్రెస్ చూసింది కంప్లీట్గా బ్రాండ్స్ అనే పేరుతోనే ఆ ఒరిజినల్ రేట్ పెట్టినట్టు అనిపిస్తుంది డిస్కౌంట్ పేరుతోనే. ఇక అది కూడా అంతే కదా, మార్కెటింగ్ అంటేనే అలా ఉంటుంది అన్నమాట. సో నాకు తెలిసి it's not, నా ఒపీనియన్లో అయితే వ్యూకి అయితే ఓకే, బట్ ఇక కొనాలి అంటే మాత్రం కష్టం. సో లెవిస్ అనేది ఉంది, అది టామీ అండ్ ఇంకేంది ఇది ఏందబ్బా, ఇది కూడా అంతే. లెవిస్ కూడా అదే రేట్లు ఉంటాయి అనుకుంటా మ్యాక్సిమం.
ఇదొక స్టోర్ లెక్క పెట్టారు. ఇది ఇక్కడ ఏంటి అంటే డిజైనర్ వియర్ ఉంటుంది అన్నట్టు. డిజైనర్గా మీరు ఏదైనా చేపించుకోవచ్చు, చేపించుకొని వీళ్ళ దగ్గర ఇచ్చారంటే ఇక వీళ్ళు రెడీ చేసి మీకు ఇచ్చేస్తారు అన్నట్టు. సో డిజైనర్ వియర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ వైల్డ్ దమ్ము అనేది కూడా ఉంది. ఇక్కడ సేమ్ రెస్టారెంట్ టైప్ అన్నట్టు, ఎక్కడైనా రెస్టారెంట్ టైప్ ఉంటుంది. ఇది ఏంది యాక్సిల్ హరిగాటో, ఇది షూ బ్రాండ్స్ అన్నది. షూ బ్రాండ్స్ ఒకసారి చెక్ చేస్తాం. ఓ లైన్ ఉంది, ఎందుకంటే చాలా మంది ఉన్నారు, చూస్తున్నారు కాబట్టి లైన్లో వెయిట్ చేస్తున్నారు. లేకపోతే వీళ్ళు ఆగారా, వీళ్ళు ఆగారా నన్ను ఆపారా? Okay let's see. ఓ బాబా అర్మానీ. ఇక్కడ నేను చూసిన దాంట్లో అర్మానీ కూడా చాలా తక్కువ ఉంటుంది అన్నట్టు, బట్ క్వాలిటీ ప్రీమియం ఉంటుంది అర్మానీలో. మీ వెస్ట్ ఫీల్డ్లో ఇది ఉంటుంది. అర్మానీ మాత్రం ఓకే బెటర్ ఉంటుంది, బెటర్ చాయిస్ నాకు తెలిసినంత వరకు అయితే. దీని ప్రైస్ లేదు, ఉంది ఉంది ఉందా, దీని లేదు. ఓకే నైంటీ వన్. ఒక్క టీ షర్టు ఒక్క టీ షర్టు తొమ్మిది వేల ఒక్క వంద ఒక్క T shirt. India iron I N R కరెన్సీలో చెప్తున్నాను అన్నమాట, ఎందుకంటే మీకు అర్థం కావాలి ఎలా ఉంది ఏంటి అనేది. అంటే మరీ చెప్పాను కదా, ఈ బ్రాండ్స్ అంటే ఆ మాత్రం రేట్స్ ఉంటాయని తెలుసు. షూ ఎంత, ఈ షూ ఎంత, దీని మీద పెట్టలేదు, బట్ ఎందుకు ప్రైస్ పెట్టాలి, పెట్టకుండా ఏం చేస్తున్నారు? వాచెస్ కూడా ఉన్నాయరా? మూడు వందలారా ముప్పై వేలు చిన్న వాచ్. ఇండియాలో మూడు వేలు అయితే ఫాస్ట్ ట్రాక్ వస్తుంది. చేతికి మంచిగా టూ ఇయర్స్ వాడినా నేను దాన్నే. కొనాలి కానీ మరి మనకైతే పడవులే. సో వాచెస్ చూడొచ్చు ఇక్కడ, డిజైనర్ వియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఒక క్వాలిటీ ప్రీమియంగా ఉన్నాయి అన్నట్టు మొత్తం కంప్లీట్గా. ఎవరికైనా కావాలంటే ఫోన్పే కొట్టండి, తీసుకొస్తా.
Sorry, you want to see?
It's okay it's okay it's okay I'm making లెఫ్టా రైటా, లెఫ్టా రైటా, ఏంటిది అది?
Okay, <laughs> no problem.
షూస్. ఇది ఏదో తేడాగా ఉంది. బయటకు వచ్చి చూడంగానే ఇది ఏదో జిమ్మిచో. అరే జిమ్మిచో అనేది ఇది మన ఏది గౌతమ్ నంద సినిమాలో హీరో అంటాడు చూసారా, జిమ్మిచో అని.
జిమ్మిచో, నేను వాడే ఆ బ్రాండ్ ఈ బస్తీలో ఎవడు వాడతాడు?
జిమ్మీచూ ఎంత? చూ షూస్ నైన్ తొంభై తొమ్మిది వేల ఐదు వందలు. ఇదొక్క లైక్ లేడీస్ చెప్పులు తొంభై తొమ్మిది వేల ఐదు వందలు. అండ్ పర్ఫ్యూమ్ వచ్చేసి ఈ పర్ఫ్యూమ్ వచ్చేసి నూట ముప్పై నాలుగు యూరోలు, పదమూడు వేల నాలుగు వందలు. అండ్ వాలెట్, ఇది చిన్న వాలెట్, ఈ చిన్న వాలెట్ వచ్చి రెండు వందల యాభై. బా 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 నైస్. బ్రాండ్ అంటే అట్లే ఉంటాయి అన్నట్టు మ్యాక్సిమం. ఇక ఒక్కసారి స్టిక్ చేశారంటే ఇక వాడు పెట్టిందే రేటు, కొనాల్సిందే ఇక. ఇదంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కష్టమే ఇక. Let's go left right వెళ్దాము. ఇదే మార్కెట్ మరి. క్రిస్మస్ కాబట్టి ఇట్లా అదిరిపోయినట్టుంది, కానీ బాగుంది ఈ ఏరియా. ఒక విజిటింగ్ ఏరియా లాగా కన్వే చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళు లైక్ డిజైన్ చేసిన ఇల్లులు డిజైన్ చేయడంలో కానీ ఈ లైటింగ్స్, ఈ లైటింగ్స్ యాక్చువల్గా ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి పెట్టారనుకుంటా. ప్రదా వెస్టేజ్ మన ఇండియన్ మ్యాక్సిమం ఇవి కొత్త కొత్తగా వింటున్నాను, కొన్ని కొన్ని తెలుస్తున్నాయి నాకు ఇప్పుడే. కార్ల్ లాజర్ఫీల్డ్ అని ఒకటి ఏరియా ఇవన్నీ. సో టింబర్ ల్యాండ్ అని, ఇది టింబర్ ల్యాండ్ దేనికి జాకెట్స్, మెయిన్లీ జాకెట్స్ అనుకుంటా. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. షూస్ చూద్దాం, హై హీల్ షూస్ అన్నట్టు ఇది టింబర్ ల్యాండ్ అని ఉంది. మీకు ఎవరికైనా బ్రాండ్స్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను కూడా. ఇది ఈ బ్రాండ్ విన్నావా ఎప్పుడన్నా? ప్రదా అని. ఇది హ్యాండ్ బ్యాగ్స్ ఒకసారి చూద్దాం. అది హ్యాండ్ బ్యాగ్స్ ప్రదా అని ఒకటి ఉంది, హ్యాండ్ బ్యాగ్స్ అంట, చూద్దాం ఒకసారి. మ్యాక్సిమం ఎక్కువనే రేట్ ఉంటుంది. ఇది ప్రొడక్ట్స్ బ్యూటీ అన్నట్టు ఒక్కొక్కటి ఇక్కడ నుంచే కనబడుతుంది. Seventy euros, seventy two euros అన్నట్టు, ఏడు వేలు ఒకటి బాక్స్ అన్నట్టు అది ఉంది. చూద్దాం ఒకసారి. Seventy two euros, seventy two euros ఉంది ప్రైస్. సెవెంటీ ఫైవ్ ఒక బాక్స్ ఒకటి, ఇది పర్ఫ్యూమ్ ఒక్కటే సెవెంటీ ఫైవ్ యూరోస్ ఉంది. మనకి ఇది తెలియదు, మనం పర్ఫ్యూమ్స్ ఇవి మనం ఎక్కువ వాడం కాబట్టి మనకు తెలియదు అలా ఎలా ఉంటాయి ఏంటి అనేది. Let it be boss. అరే మన నాగార్జున వాళ్ళ షాప్ రా. ఇది బాగుందని చూస్తే ఇది ఒక్కటి నూట పదమూడు యూరోలు అంటే పదకొండు వేలు ఉంది ఒక్క, ఇది ఒక్కటే. అదే అం ఇలాంటి టైంలోనే మనకి అంబానీ మా విలువ తెలుస్తుంది అన్నట్టు, ట్రెండ్ ట్రెండ్స్ది విలువ బాగా తెలుస్తుంది ఇప్పుడే. వాడు పెట్టడంలో తప్పే లేదు, అంత మంచి క్వాలిటీలు ఇచ్చినప్పుడు. నాకు పర్సనల్గా అయితే అంబానీ మాది అది ట్రెండ్స్ అయితే నాకు పడితే, ఎందుకంటే ఇప్పటికి still almost one and half year అవుతుంది ఇది వచ్చి నేను ఇక్కడికి. ఇప్పటికీ నాకు ఆ డ్రెస్లే వాడుతున్నాను, ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉంది, కలర్ పోకుండా అది ఇది. సో అట్లా ఇక్కడ నుంచి ఎంట్రీ ఇచ్చాం అన్నమాట. ఎంట్రీ ఇచ్చి డైరెక్ట్ అర్మాన్లోకి వెళ్ళిపోయాము. సో అర్మాన్లోకి వెళ్ళిన తర్వాత ఎగ్జిట్ ఇచ్చిన తర్వాత రైట్ సైడ్ వెళ్ళి రైట్ సైడ్లో మొత్తం షాప్స్ అన్ని చూసాము. రైట్ సైడ్లో లైక్ అది లేడీస్ వియర్ ఉంది, మొత్తం కంప్లీట్గా బ్యూ బ్యూటీస్కి సంబంధించిన లేడీస్ వియర్ మొత్తం అంతా కంప్లీట్గా అది ఉంది. సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాను, ఇక్కడ చూద్దాం ఏముందో ఏంటి అనేది చూస్తా. ఇప్పుడు మీకు చూపిస్తా ఏమేమి ఉంటాయని. ఇక్కడ క్లారిస్ విరోట్ అని ఒకటి ఉంది, ఇది మొత్తం బ్యాగ్ల షాప్ అని ఉంది. కంప్లీట్గా వీళ్ళు డిస్కస్ చేస్తున్నారు ఏదో, మనకెందుకులే. అండ్ ఇక్కడ సెయింట్ లారియెంట్ అంట, మొత్తం సూట్స్ అవి ఇవి ఉన్నాయి. ఇక్కడ వెయిటింగ్ లిస్ట్ పెట్టారు. ఇప్పుడు అమ్మ దీనికి కూడా వెయిటింగ్ లిస్ట్ అన్నట్టు ఉంది. జింబర్ మ్యాన్, ఇది కూడా లేడీస్ వియర్, డిజైనర్ వియర్ అనుకుంటా, I think so. Watch ఇది ఎక్కడ చూసా, వాచ్ ఫైండర్, ఇది నేను చూసాను, ఇది ఈ బ్రాండ్ తెలుసు నాకు, వాచ్ ఫైండర్ అని. వాచెస్ ఇది బాగుంది, వాచ్ ఫైండర్ వాచెస్ బాగుంది. Pre owned watch specialist, yeah it's good. ప్రీమియంగా చాలా బాగున్నాయి ఇవి. సో తీసుకోవచ్చు ఇక్కడ మంచిగా ప్రీమియంగా మంచిగా. నాకు ఎక్కువ డిజిటల్ వాచెస్ అంటే ఇష్టం అన్నట్టు, మరి ఇవి ఇష్టం ఉండవు, కానీ ఇవి కొత్త రకంగా బాగుంది కలెక్షన్, చాలా బాగుంది. ఒమేగా ఇది ఇది కస్టమైజ్డ్ అనుకుంటా I think ఇది. సో కంప్లీట్గా it's customized. బాగుంది. ఇందులో అసలు వాచెస్ అయితే అల్టిమేట్, అసలు కలెక్షన్ అయితే నేను లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం మీకు ఇప్పుడు మీరు చూడొచ్చు, నాకైతే బాగా నచ్చినాయి. ఇదేంటి, ఇవి కూడా వాచెస్. ఇది మొత్తం కంప్లీట్ ఈ ఏరియా అంతా కంప్లీట్గా వాచెస్ అండ్ ఈ కాస్మెటిక్, ఇది కాస్మెటిక్స్ ఉన్నాయి ఇదంతా కంప్లీట్గా. మనకి అవసరం లేదు కానీ లేడీస్ కోసం కాబట్టి మన లేడీస్ సబ్స్క్రైబర్స్కి బాగా ఉపయోగపడుతుందేమో అని చూపిస్తున్నాను. ఇవేవో రకరకాలుగా ఉన్నాయి, నాకైతే అస్సలు తెలియదు, మా అక్కకు తెలుసు. అక్క చూడక్క, నీకు నీకోసమే చూపిస్తున్నాను, వచ్చేటప్పుడు తీసుకొస్తా కానీ ఇది చూసుకో ఒకసారి. మొత్తం కాస్మెటిక్ ఏరియా అన్నట్టు ఇదంతా. డీజిల్ ఉంది, పెట్రోల్ ఏడు ఉందో మరి తెలియదు నాకు కూడా, సారీ ఏదో ఫ్లోలో వచ్చేసింది. ఇది ఇండియాలో కూడా ఉంది డీజిల్ అనేది, నాకు తెలుసు. Regular fee relaxed and fitted అన్ని అన్ని టైప్స్ ఆఫ్ వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి అన్నట్టు.
D squared. ఇక రేట్స్ అనేవి అంతే కంప్లీట్గా ఉంటాయి. ఎవరి బ్రాండ్స్ ఓన్గా వాళ్ళు పెడతారు అన్నట్టు. మనం ఇంకా ప్రతి ఒక్క షాప్కి వెళ్ళి చూడాల్సింది అవసరం కూడా లేదనిపిస్తుంది. కానీ ఏరియా అయితే నేను మెయిన్గా అయితే ఏరియా చూసి వచ్చాను. నిజం చెప్పాలి అంటే మనం ఆయన మనం కొనలేములే ఇంత పెద్ద బడ్జెట్లు పెట్టి ఇంత పెట్టి అని. ఇది కూడా బాగుంది, క్రిస్మస్ ట్రీస్తో కలకలలాడుతుంది. మల్టిపుల్ సెంటరీస్, మల్టిపుల్ షాప్స్, మొత్తం కంప్లీట్గా వీళ్ళు ఒక బాగానే మెయింటైన్ చేస్తున్నారు. మ్యాక్రోన్స్ అమ్ముతున్నారు ఇక్కడ కూడా, బిస్కెట్స్, చాక్లెట్స్, టాట్స్ అంట, టాట్స్. ఏదో నాకు డేజావులే కనిపిస్తుంది, ఎక్కడో విన్నాను మళ్ళీ గుర్తుకొస్తుంది, సడన్ గా గుర్తుకొస్తుంది. ఈ ఒక్క షాప్ లో అన్ని ఉన్నాయి. ఈ బ్యాగ్స్ ఇవన్నీ కొనాలి అంటే లా డిఫెన్స్, వెస్ట్ ఫీల్డ్స్ ఇవే బెస్ట్ అన్నట్టు, బాగుంటాయి అక్కడనే. ఇవి చూస్తేనేమో వెస్ట్ ఫీల్డ్ బెస్ట్ అనిపిస్తుంది, వెస్ట్ ఫీల్డ్స్ లో ప్రైజులు చూస్తేనేమో ఇండియా బెస్ట్ అనిపిస్తుంది, అలా ఉంటుంది అన్నమాట. కలెక్షన్ మాత్రం బాగున్నాయి, ఏ మాట కామాట కానీ ఇల్లులు బాగున్నాయి, భలే కట్టారు. Old car, old version car అన్నట్టు ఇది బాగుంది. ఇది కూడా కార్ బాగుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్సా? అబ్బో, ఈ రెస్టారెంట్ కట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందని వీడు పెట్టాడు. ఓ లోపల ఏదో ఉంది, ఎక్కడో కొడుతుంది తేడా, ఒక్కసారి చూచేద్దాము లోపల. అబ్బా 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 అబ్బా, లైటింగ్ అదిరిపోయింది అబ్బా. వా, it's good. Lighting పెట్టాడయ్యా స్వామి, వీడు గార్డెన్ కూడా లైటింగ్ పెట్టాడయ్యా. Nice. Twenty five years celebrations ప్రకారంగా ఇలా పెట్టాడు అనుకుంటా. చంద్రులు ఒకవైపు, చుక్కలు ఒకవైపు.
పోతూనే ఉంది ఇదంతా. కారు మంచిగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్ మంచిగా. Congrats bro. జోమలాన్ గుచ్చి, అబ్బో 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 గుచ్చి ఉంది ఈడనే. ఈడ కూడా లైనే ఉంది, ఇక్కడ కూడా లైనే ఉంది, ప్రతి ఒక్క దగ్గర లైనే ఉంది. ఎందుకంటే వీళ్ళంతా చూపిస్తున్నారు అన్నట్టుంది. జమలోన్ ల్యాండ్ జడి జిమ్మిచూ అయితే పోదాం ఆ జిమ్మిచూకి. ఈ గుచ్చి అయితే కష్టమే, బయట నుంచి చూడవచ్చు, లోపల వాళ్ళు వీడియో తీస్తారో తీయరో అని భయం అవుతుంది. జిమ్మిచూ నైన్టీన్ నైన్టీ సిక్స్లో కట్టారన్నట్టు. బాగుంది. స్టోన్ ఐలాండ్, కొత్త కొత్త పేర్లు వింటున్నాను ప్రజెంట్ అయితే నేను. కేన్జో అని, కేన్జో మాజీ సంథింగ్ విన్నానా? వినలేదు అనుకుంటా. జగ్నా, మైకల్ కోర్స్ అని ఒకటి ఉంది ఇక్కడ, ఇది ఒకటి బ్రాండ్. ఏ అబ్బో వీడి థీమ్ మాత్రం మామూలుగా పెట్టుకోలేగా. ట్రెండీ అంట, ఎల్లో థీమ్లో మంచిగా ఒక బాగుంది. ఎల్లో is attraction అన్నట్టు. ఎలా అంటే వంద మందిలో నువ్వు ఎల్లో షర్ట్ వేసుకో, నువ్వు ఒక్కడివే కనబడతావు ఫస్ట్, ఎవరైతే చూస్తారో నేను. అంత అట్రాక్షన్ ఉంటుంది. అంత లైక్ ఒక మాటలో చెప్పాలంటే మన ఫిజిక్స్లో ఎలా ఎలా చెప్పాలంటే ఎక్కువ విజిబుల్ ఫ్రీక్వెన్సీ అది అది ఎక్కువ అన్నట్టు. ఇలా డిస్ప్లే చేసి పెట్టారు అన్నట్టు. కొన్ని బ్రాండ్స్ అయితే డిస్ప్లే చేసి పెట్టారు. అబ్బో ఇక్కడ చూడవచ్చు, కూర్చొని ఇట్లా అరేంజ్ చేశారు, బాగుంది. ఓ ఇది కాఫీ షాప్ లేకనే ఉంది. ఆమి ఓమి బల్మేన్, బల్మేన్ ప్యారిస్. ఓకే, ఇది కూడా మనకు తెలుసు. ఈ మోన్ బ్లాక్ కూడా తెలుసు, ఇది గుర్తుంది నాకు బ్యాగ్స్, ఇది ఇది కూడా తెలుసు. మోన్ బ్లాంక్ ఉంది, బల్మేన్ తెలుసు, బల్మేన్. ఇది లేడీస్ వియరా, జెంట్స్ వియర్ కూడా ఉంది. ఎక్కువ మన బాయ్ వాడతాడు అనుకుంటా, మన అల్లు అర్జున్. ఒక్కటే జస్ట్ లక్ష ఇరవై తొమ్మిది వేలు ఇది ఒక్క బ్యాగు, లక్ష ఇరవై తొమ్మిది వేలు. ఎంత ప్రీమియంగా ఉంది చూడండి.
బాగుంది కలెక్షన్ ఇలా ఉంది బల్మేన్లో. ఇది కూడా ఒక బ్రాండ్ నాకు తెలిసింది అంతే. మౌంట్ బ్లాంక్ కూడా తెలిసింది అది కొంచెం. కోచ్ ప్లేయర్ ఎక్కడ? Oh my god, flash man <laughs> U G G iconic Coach ఉంది, అది కూడా మనకు తెలియదు కోచ్లే కానీ. ఇక్కడ సింబల్స్ పెట్టారు చూడండి కంప్లీట్గా, లైక్ టాయిలెట్స్ ఎక్కడనో, లైక్ నవేష్ షెట్లే అంటే అది ఒక బస్ ఎక్కడనో, సర్వీసెస్ అండ్ ఇదేంది బిల్ క్యాష్ మిషన్, రెస్టారెంట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి అనేది కంప్లీట్గా ఇట్లా బోర్డ్స్ పెట్టారు అన్నట్టు. గోల్డెన్ గూస్ ఇది కూడా ఒక థీమ్ లేక పెట్టారు, బాగుంది. రెడ్ థీమ్లో పెట్టారు ఇదంతా. గోల్డెన్ గూస్ అంట. ఫెడ్ తెలియదు కానీ ఇది లా కాస్ట్, ఇది తెలుసు, క్రొకడైల్ ఉంటుంది. ఎస్ ఇది తెలుసు, ఇది ఒక్కటి తెలుసు. మ్యాక్సిమం ఇది బ్రాండ్స్లోనే ఉంటుంది. మ్యాక్సిమం ఇది బ్రాండ్సే కంప్లీట్గా. మ్యాక్సిమం ఇక్కడ రేట్లు ఎక్కువనే ఉంటాయి, మన దాంట్లో పర్లేదు లే, మనం చెప్పకపోయినా పర్లేదు. ఒకసారి చూద్దాం, ఇంతమంది అంటే తక్కువ ఉండొచ్చాయి కొంపదీసి చూద్దాం. ఇది ఒక జాకెట్ చూద్దాం, ఇట్లాంటిది ఒకటి కొనాలనుకున్నాను. One eighty two euros ఒక్క జాకెట్. అది నార్మల్గా ఇంకా అర్థం అయిపోతుంది ఎంత బ్రాండ్ అనేది అది. ఇది ఫైనల్ అనుకుంటా ఇది ఏరియా. ఇక కంప్లీట్గా ఇంకుందా ఉంది అనుకుంటా, లేదు ఇదే ఎగ్జిట్ ఇక కంప్లీట్గా ఫైనల్. ఇది La Vallée Village. సో మొత్తం కంప్లీట్గా బ్రాండ్స్కి ఇది ఒక అడ్డా అన్నట్టు. ఒకటే దగ్గర అన్ని బ్రాండ్స్ ఉండి షాపింగ్, వాచెస్, షూస్ ఇవన్నీ పెట్టడం చాలా బాగుంది ఇక్కడ. సో ఇది ఒక మంచి ఐడియా అన్నట్టు, బాగా నచ్చింది. సో ఇక్కడ almost thirty to sixty percent అయితే ఆఫర్స్ ఉన్నాయి. అన్ని అన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్గా ఏవైతే ఉంటాయో అన్నీ ఉన్నాయి. మన ఇండియాలో నాకు తెలిసిన అయితే కొన్ని ఉన్నాయి, సో అవి కూడా ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. బాగుంది. కాకపోతే కొంచెం ఇక కంపేర్ టు ఇండియా అయితే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ. కంపేర్ మనం కన్వర్ట్ చేస్తే మాత్రం రేట్ ఎక్కువనే. సో అలా కాకుండా మాకు బాగుంది, నాకు బ్రాండ్స్ కావాలి అంటే ఎవరైనా కొనాలి అనుకుంటే వచ్చి కొనుక్కోండి. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏమన్నా నచ్చకపోతే కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్. నేను మీ Paris lo Telugu Abbayi.